Friends, welcome to my channel. ధరా చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా నిరూపించిన అజయ్, ధరాకి ఊహించని షాక్ ఇచ్చిన వరలక్ష్మి. నిజంగానే అజయ్ ధరా చేసిన కుట్రని కనిపెట్టాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. విష్ణుకైతే ఇక వెన్నెల క్షమాపణ చెప్తుంది. వెన్నెల క్షమాపణ చెప్పడంతో అప్పుడు ఇక విష్ణు అయితే నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని అంటూ విష్ణు కూడా పిల్లల్ని క్షమించేస్తాడు. అలా పిల్లలిద్దరూ విష్ణు ఇద్దరూ కూడా కలిసిపోవడంతో వరలక్ష్మి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ధర తన తల్లికి ఫోన్ చేసి, ఇప్పుడు గనుక నేను నిన్ను కొట్టి ఉండకపోయుంటే విష్ణుకి ఈ మ్యాటర్ వాళ్ళు చెప్పేసేవాళ్ళు, చెప్పేస్తే విష్ణు మనకి ఎటువంటి గతిని పట్టించేవాడో ఆలోచించుకో అని అంటూ ఉంటుంది భవానీతో. అవును ధర, నువ్వు చెప్పింది నిజమే, విష్ణుకి ఈ విషయం చెప్తే తను మనల్ని చంపనన్నా చంపేసేవాడు అని అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఆ ఇంట్లో అన్ని అవమానాలు పడుతూ పని మనిషిగా బ్రతకాల్సిన అవసరం ఏంటి? వచ్చేసేయి, ఎవరికీ తెలియకుండా నిన్ను దేశాన్ని దాటించేస్తాను, అక్కడ జల్సాగా బతుకుతూ గాని అని భవానీ అయితే అంటూ ఉంటుంది. నాకిప్పుడు కావాల్సింది ఆస్తులు అంతస్తులు, జల్సా చేసే జీవితం కాదు. నా జీవితాన్ని నాశనం చేసిన ఆ వరలక్ష్మి పతనం, వరలక్ష్మిని పతనం చెయ్యాలి, తన జీవితంలో కోలుకోలేని దెబ్బతీయాలి. వరలక్ష్మి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే చూసి ఆనందపడాలి. నా జీవితాన్ని నాశనం చేసిన ఆ వరలక్ష్మి పతనాన్ని చూసే వరకు ఇంట్లో నుంచి ఒక్క అడుగు కూడా బయటికి వెయ్యను అని ధర అయితే భవానీతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక భవానీ సరే ధర నీ ఇష్టం అని అంటూ ఉంటుంది. తర్వాత ధర తన తల్లితో ఫోన్లో మాట్లాడడం మొత్తం కూడా చిన్న వినేస్తాడు. చిన్న వినేసి ధరతో అంటూ ఉంటాడు, నీకెందుకు వదిన మీద అంత కోపం? అసలు ఎందుకు నువ్వు ఇంత జరిగినా మారవా? ఇంట్లో ఇంత గొడవైంది అయినా సరే నీకెందుకు మార్పు రాలేదు అని అంటూ ఉంటాడు చిన్న అయితే. అప్పుడే ధర అయితే నాకు కావాల్సింది ఆ వరలక్ష్మి పతనం, ఆ వరలక్ష్మి వల్లే నేను నీకు నీ బిడ్డకి తల్లినవుతున్నాను.
భార్యనయ్యాను,
నాకు ఇంత నరకం చూపిస్తున్నా ఆ వరలక్ష్మిని వదిలిపెట్టను. ఏదో ఒక టైం వస్తుంది నాకు కూడా, ఆ టైంలో నేను కూడా తనకి బదులు తీర్చుకుంటాను అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ధర అన్న మాటకి అప్పుడే ఇక వరలక్ష్మి విష్ణు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక విష్ణుతో అంటూ ఉంటుంది, పిల్లలు మనసు మార్చుకున్నారు, ఇప్పుడు మీకు హ్యాపీయేనా అని అడుగుతూ ఉంటే పిల్లలు మనసు మార్చుకున్నారు, కానీ నీ మీద ద్వేషం అలాగే ఉండిపోయింది వరలక్ష్మి అని అంటూ ఉంటాడు విష్ణు. ఎందుకు విష్ణు గారు నేనంటే అంత పగను పెంచుకున్నారు, నేనంత కాని పని ఏం చేశాను అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. నా మీద మీకు ఎంతో ప్రేమ ఉంది, మనం ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మీరు మర్చిపోయినట్టున్నారు అని అంటూ వరలక్ష్మి అయితే విష్ణుని ప్రేమగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే విష్ణు వరలక్ష్మి మాటకి ఇక తను కూడా ద్వేషాలు అనేవి మర్చిపోయి వరలక్ష్మికి దగ్గరవ్వాలని ఆలోచన అయితే వచ్చేలాగా వరలక్ష్మి మాటలు విష్ణుని మార్చేస్తాయి. తరువాత ఇక విష్ణు అయితే తనకి కంట్లో ఏదో పడిందని ఐ డ్రాప్స్ తీసుకురమ్మని చెప్తాడు. కళ్ళు మండుతున్నాయని చెప్పి, ఎందుకంటే రూమ్లో ఒక విధమైన స్ప్రే అయితే కొడతారు ఎవరో బయట నుంచి. దాంతో విష్ణు కళ్ళు మండుతూ ఉంటాయి. వరలక్ష్మి అక్కడ ఉన్న ఐ డ్రాప్స్ని తీసుకువస్తుంది. ఐ డ్రాప్స్ని తీసుకువచ్చి విష్ణు కళ్ళల్లో వేస్తుంది. దాంతో విష్ణు మంట మంట అని చాలా విలవిలలాడిపోతాడు. ఇక విష్ణుని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీరు వేసిన ఐ డ్రాప్స్ అవి కెమికల్స్వి, అతని చూపు కోల్పోయాడు అని అనడంతో ఒక్కసారి కుప్పకూలిపోతుంది వరలక్ష్మి అయితే కుమిలి కుమిలి ఏడుస్తుంది. అప్పుడే ఇక ధర తన తల్లితో అంటూ ఉంటుంది, వరలక్ష్మి పతనం మొదలైంది మమ్మీ, విష్ణు కళ్ళు పోయాయి, తను కంటి చూపు కోల్పోయాడు, అది కూడా నేను చేసిన కుట్రకి అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే ఇక ధర చేసిన పనికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది భవానీ అయితే. కంటి చూపు పోయిన విష్ణు బాధపడుతూ ఉంటాడు. పిల్లలు కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక వరలక్ష్మి బాధపడుతూ ఉంటంగా అజయ్ అయితే అక్కడికి వచ్చి, నువ్వు విష్ణు కళ్ళల్లో వేసిన ఐ డ్రాప్స్ ఎక్కడున్నాయి వరలక్ష్మి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక చూపిస్తుంది. ఐ డ్రాప్స్ తీసుకుంటాడు. తీసుకొని అసలు ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు అని అంటూ ఉంటే, ఆ ఐ డ్రాప్స్ నేను పక్కనే ఉన్న మెడికల్ షాప్ నుంచి తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే అజయ్ అయితే ఆ డ్రాప్స్ వరలక్ష్మి ఎక్కడి నుంచి తీసుకువచ్చిందో అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళి, ఇవి వరలక్ష్మి చేతికి ఇచ్చింది మీరే కదా, ఎందుకు వరలక్ష్మి చేతికి ఇలా కంటి చూపు పోయే డ్రాప్స్ ఇచ్చారో చెప్పండి అని వాళ్ళని నిలదీస్తారు. మేము ఎవరికి ఏమీ ఇవ్వలేదు సార్ అని అంటూ వాళ్ళు దబాయిస్తూ ఉంటే అప్పుడే కానిస్టేబుల్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి సీసీ ఫుటేజ్ని చూపిస్తుండడంతో అప్పుడే సీసీ ఫుటేజ్లో ధర అక్కడికి వచ్చినట్టు ఉంటుంది. ధర ఆ మెడికల్ షాప్ అతనికి డబ్బులు ఇచ్చినట్టు అన్నీ కూడా సీసీ ఫుటేజ్లో ఉంటాయి. అవి చూసి అజయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మరి దీన్నేమంటారు, నువ్వు ఆమె దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నావు, చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా చెప్తూ ఉంటాడు మెడికల్ షాప్ అతనైతే, ఆమె ఈ ఐ డ్రాప్స్ని వరలక్ష్మి అని ఆమె ఇక్కడికి వస్తుంది, ఆమెకి ఐ డ్రాప్స్ అడుగుతుంది, అప్పుడు ఇవి ఇవ్వు అని చెప్పి నా చేతికి ఈ కెమికల్ కలిపిన ఐ డ్రాప్స్ని ఇచ్చింది సార్. వరలక్ష్మి అనే ఆవిడ వచ్చింది, అడిగింది, అడిగితే నేను ఇవే ఇచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే నువ్వు డబ్బులకి కకృతిపడి ఒక జీవితాన్ని నాశనం చేసావు, ఒక మంచి అతనికి కంటి చూపు పోయేలా చేశావు, నువ్వు ఎంత దుర్మార్గపు పని చేశావో నీకు తెలుస్తుందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా సారీ సార్ అని చెప్తూ ఉంటే ఇక అజయ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన అజయ్ ధర అని గట్టిగా అరుస్తాడు. వరలక్ష్మిని విషమిచ్చి చంపాలని చూశావు, ఇప్పుడు కంటి చూపు పోగొట్టావో విష్ణుకి. నీకు వీళ్ళ మీద ఎందుకంత పగ, ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటాడు అజయ్ అయితే. ఏంటి అజయ్ గారు, విష్ణు గారు కంటి చూపు పోవడానికి కారణం ఈ ధరానా అని అనగానే, అవును వరలక్ష్మి, విష్ణు కళ్ళు మండేలా చేసి నువ్వు ఎలాగో మెడికల్ షాపుకి వెళ్తావని ఆలోచనతో ఆ మెడికల్ షాప్ అతనికి డబ్బులు ఇచ్చి ఈ కెమికల్ కలిపిన ఈ డ్రాప్స్ అని ఇవ్వమని చెప్పింది. నేను మొత్తం ఎంక్వైరీ చేస్తే ఈ ధర చేసిన కుట్ర బయటపడింది అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. ఇక అజయ్ అన్న మాటకి అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, ఆ రోజు నువ్వు నాకు విషం కలిపి చంపాలని చూశావు, ఆ రోజు చిన్న బతిమిలాడాడని నిన్ను కాపాడాను తప్ప నిన్ను వదిలేశాను, కానీ నీలాంటి దాన్ని వదలకూడదని నాకు ఇప్పుడే అర్థమైంది అని ధరాని పీక నొక్కుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే, ఆగు ఆగు వరలక్ష్మి, ఈ ధరాని చంపి నువ్వు జైలుకు వెళ్తావా? వద్దు, ఈ ధరాకి తగిన శిక్ష నేను విధిస్తాను అని పోలీసుల్ని పిలిపిస్తాడు. ఇక పోలీసుల్ని పిలిపించి ధరాని అరెస్ట్ చేయిస్తాడు విష్ణు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.